Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి అమలాపురం వచ్చాం. చెల్లి ఆర్గానిక్గా టమాటాలు పెంచుతుంది. ఈరోజు మన వీడియోలో మా గార్డెన్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. గార్డెన్లో అసలు చాలా టమాటా మొక్కలు మొక్కలు అయితే చాలా హైట్ ఎదిగాయి. రండి చూపిస్తాను ఎన్ని కాయలు వచ్చాయో. ఇదిగో చూడండి టమాటా మొక్కలు ఎంతెంత ఉన్నాయో. పళ్ళు చూసారా, చెర్రీ టమాటా అలా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అన్నమాట. చెట్లు చూడండి, నాకన్నా హైట్ పెరిగిపోయి చూడండి టమాటా చెట్లు అయితే. ఇవి చెర్రీ టమాటా అనుకుంటాను, చిన్న చిన్న సైజు వచ్చాయి అనమాట. ఇలా చూపిస్తుంది కింద టమాటా సైజ్ చూడండి, చిన్న వచ్చాయి, బుజ్జి బుజ్జి టమాటాలు వచ్చాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు ఎన్ని కాయలు వచ్చాయో. కోద్దాం, హార్వెస్ట్ చేద్దాం టమాటాలు. నేను చెల్లికి చెప్పలేదు, చెల్లి వేసింది అనమాట. ఇవన్నీ చెప్పకుండా కోసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా మంచి రెడ్ కలర్లో వచ్చాయన్నమాట చెర్రీ టమాటాలు ఇవి. టమాటా మొక్కలు చూడండి చక్కగా దీనికి పందిర్లాగా వేశారనమాట. ఈ చెట్లు చాలా హైట్ వచ్చాయి, దానివల్ల పందిర్లాగా వేశారు ఇదంతాను. చూడండి ఎన్ని టమాటాలు, టమాటాలు అయితే చాలా బాగా వచ్చాయి. వీటిలో ఇది ఒక రకం చూడండి, ఇది హైబ్రిడ్ ఇలాగ వచ్చింది, కొంచెం ఆవుల షేప్లో వచ్చింది అనమాట టమాటా. చూడండి ఆవుల షేప్లో ఉంది, చాలా బాగున్నాయి కదా. ఈ టమాటాలు అయితే రౌండ్ వచ్చాయి, ఇవైతే ఆ షేప్లో ఉన్నాయి చూడండి, మనం గుడ్డ ఆకారంలో ఉంది.
ఓకే.
చూడండి టమాటాలన్నీ కోసేద్దాం, ఎందుకంటే అన్నీ పండిపోయాయి కదా. ఒకసారి ఇలా చూపించమ్మా ముగ్గుపోయినాయి అన్నీ. ఈ కింద అరే చూడండి ఎలా కుళ్ళిపోయిందో, పడేద్దాం, మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి అవి. అసలు ఎంత బాగున్నాయి, ఎంత మంచి కలర్స్ ఇవన్నీ. అసలు ఎంత బాగున్నాయి చూడండి టమాటాలు, అన్నీ మంచి కలర్ వచ్చాయి, అన్నీ రెడ్ కలర్ వచ్చాయి అన్నమాట. నేను వస్తానని వీడియో కోసం ఉంచేసిందంట చెల్లి. ఎంత బాగా ముగ్గా చూడండి పళ్ళు అయితే. చెర్రీ టమాటాలు అంటే ఇంకా కొన్ని అవి ఇంకా చిన్న సైజు ఉంటాయి, దాంట్లో కొంచెం పెద్ద సైజు వచ్చాయి అన్నమాట. ఈ లోపలికి చూడండి ఎన్ని ముగ్గుపోయా, కింద నుంచి చూపించు ఇవన్నీ. ఇటు పక్క ఇవన్నీ ఈ లోపలికైతే అసలు ఎంత బాగా ముగ్గుపోయి చూడండి. చిట్టి చిట్టి టమాటాలు భలే ఉన్నాయన్నమాట అన్నీని. నేను వస్తానని నేను హార్వెస్ట్ చేద్దామనేసి చెల్లి ఉంచేసింది. ఇవి పెద్ద సైజ్, ఇది చూడండి ఎంత బాగుందో అసలు. ఈ టమాటా అయితే వెరైటీగా వచ్చింది చూడండి. ఏదో కొబ్బరి బొండం షేప్లో వచ్చింది, ఇది బొబ్బస్కాయ ఏటే షేప్లో వచ్చింది అనమాట.
ఫస్ట్
పంపకిన్ అన్నీ ఎర్రే కొన్ని టమాటాలు అయితే పాడైపోయాయి అనమాట. అన్నీ అసలు నేను కూడా మా గార్డెన్లో టమాటా మొక్కలు వేసాను, కానీ అవి కిందనే కాసేవి. అంటే నేను పందిరి వేయలేదు, ఇంత హైట్ అయితే ఎదగలేదు చెట్లు. కొంచెం చిన్న సైజు వచ్చినప్పుడే నాకు కాయలు వచ్చేసాయి. అవి కొంచెం పెద్ద సైజు వచ్చాయి టమాటా కాయలు అయితే. ఇవి చాలా చిన్నవి, హైబ్రిడ్. నా నేను వేసినవి హైబ్రిడ్, ఇవి దేశవాళీ. చూడండి ఎంత రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో టమాటాలు. ఈ టమాటా పళ్ళన్నీ కోస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా మనం ఆర్గానిక్గా పెంచుకుని ఇలా మనం కోసుకుంటుంటే ఆనందమే వేరు కదా. చాలా బాగున్నాయి టమాటాలు అయితే, చాలా హెల్తీగా వచ్చాయి. అంటే చాలాసార్లు కోసారు, ఇది నేను థర్డ్ టైం అంట ఇప్పుడు కోయడం. చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో టమాటాలన్నీ. ఉన్నాయో. నేనైతే కోయలేకపోతున్నాను, చాలా ఉన్నాయన్నమాట ఇవి. చాలా కాయలు కుళ్ళిపోయాయి. ఈ టమాటా మొక్కలు కొన్న తర్వాత మనం ఫస్ట్ తవ్వేసుకుని దాంట్లో కంపోస్ట్ ఇవన్నీ వేసుకుని అప్పుడు మొక్కలు పాతారంట ఇవి. చూడండి ఎంత పెద్ద మొక్కలు వచ్చాయో. అలా పాతటం వల్ల నెలకొకసారి మళ్ళీ కంపోస్ట్ ఇస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే మనకి చాలాసార్లు కోసారంట, దీనికన్నా ఎక్కువ వచ్చాయంట టమాటాలు. ఇప్పుడైతే ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే కొయ్యలేకపోతున్నాను అనమాట. లోపలికంటా ఉన్నాయి టమాటాలు. ఆ విధంగా నెలకొకసారి మనం కంపోస్ట్ వేసుకుని మనం మొక్కలు పెంచుకుంటే ఏ మొక్క అయినా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ టమాటాలు దేశవాళీ టమాటాలు, అందుకే చక్కగా ఈ సైజు వచ్చాయి అన్నమాట. చెర్రీ టమాటాలు అయితే ఇంకా చిన్నవి ఉంటాయి. ఇవి దేశవాళీ చెర్రీ అన్నీ ఇప్పుడు అన్నీ బ్రీడ్ <laughs> వచ్చేస్తున్నాయి కదా, హైబ్రిడ్ రకం అలాగనమాట ఇవి. దే దేశవాళీ టమాటా ఎప్పుడైనా పులుపు ఉంటుందన్నమాట, ఎక్కువ పులుపు ఉంటుంది. అదే హైబ్రిడ్ అయితే గుజ్జు ఎక్కువ ఉంటుంది, పులుపు తక్కువ ఉంటుంది, తీపిదనం ఉంటుంది అనమాట హైబ్రిడ్. ఇవి దేశవాళీ కదా, చాలా మంచివి ఈ టమాటాలు కన్నా దేశవాళీ చాలా మంచివి. నేనైతే ఈ టమాటాలు కొయ్యలేకపోతున్నాను అనమాట, ఇంకా మధ్యలో చాలా ఉన్నాయి. ఈ రోజుకి చాలండి ఇన్ని ఇన్ని కోసం. చూడండి మన చట్నీ ఆర్గానిక్ టమాటాలు కదా, చాలా బాగున్నాయి కదా టమాటాలు అయితే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆర్గానిక్ టమాటాలు ఎంత చక్కగా వచ్చాయి చూడండి. ఇంకో ఇన్ని ఉంటాయి కోస్తేని, నేను ఇంకా ఇవే కోస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.